proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, సరిగ్గా రెండు రోజుల వ్యవధి తర్వాత పవిత్రమైనటువంటి మీ ఓటును వినియోగించుకోబోతా ఉన్నారు. ఓటు వేసే ముందు ఒక్కసారి కాస్త సమయం తీసుకొని ఆలోచించండి. ఎవరికి ఓటు వేస్తే నా కుటుంబానికి మేలు జరుగుతుంది, ఏ ప్రభుత్వానికి ఓటేస్తే నా కుటుంబానికి మేలు జరుగుతుంది, ఏ ఎమ్మెల్యే అభ్యర్థికి ఓటేస్తే నా ఊరు బాగుపడుతుంది, ఏ నాయకుడిని నేను ఎన్నుకుంటే కష్టకాలంలో నాకు తోడుగా ఉంటాడు. ఈ మూడు అంశాలను గమనించమని కోరుతా ఉన్నా ప్రజలారా. ఈ మూడు అంశాలను గమనించండి, పది నిమిషాలు కేటాయించండి. మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించమని కోరుతా ఉన్నా నేను. ఈ proddatur నియోజకవర్గ అభివృద్ధి గురించి ఆలోచించమని అడుగుతా ఉన్నా నేను. చంద్రబాబు నాయుడు గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉండబడిన వ్యత్యాసాన్ని పరిశీలించమని కోరుతా ఉన్నా నేను. ఈ ఇరువురిలో ఎవరు పరిపాలన చేస్తే, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే మన కుటుంబాలు బాగుంటాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది అనే వ్యత్యాసాన్ని పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు చూడండి, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గమనించండి. నాయకుడంటే నిబద్ధత కలిగి, ప్రజల పట్ల నిబద్ధత కలిగి, ప్రజల సంతోషం కొరకు, వారి అభివృద్ధి కొరకు పనిచేసేవాడే ఉండాలి. రెండవది, అబద్ధాలు చెప్పకుండా ఉండేవాడు ఉండాలి, ప్రధానమైనది. మూడవది, ఆలోచన విధానం. ఇది చాలా ఇంపార్టెంట్. ఆలోచన విధానం, ఒక చక్కటి ఆలోచనతో ఒక మంచి ప్రణాళికబద్ధకంగా బద్ధంగా ముందుకు ప్రయాణం చేయగలిగినటువంటి విధానం. ఈ మూడు లక్షణాలు చంద్రబాబు నాయుడులో ఉన్నాయా, జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నాయా? ఈ ఐదేళ్లలో ఏం జరిగింది ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. పేద ప్రజల సంతోషం కొరకు వారి జీవితాలలో సంతోషం నింపాలి, వారి పిల్లలు కూడా ఉన్నతంగా చదువుకోవాలి, డబ్బు లేకుండా వారి కుటుంబంలో ఎవరూ మరణించకూడదు, వారి అప్పుల పాలు కాకూడదు అని చెప్పి సంక్షేమ పథకాల వెల్లువను మీ గడప గడపకు తెచ్చి, నాడు నేడు మన బడిని మీ ముంగిటకు మీ వీధిలోకి తెచ్చి మీ పిల్లల విద్య కోసం పూర్తిగా సహకరించిన వాడు జగనన్న.
ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి మన కుటుంబంలో డబ్బు లేకుండా ఎవరూ మరణించకుండా చూసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పొదుపు సంఘాల మహిళల యొక్క రుణాలను పూర్తిగా చెల్లించి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలను స్త్రీలకు ఆర్థిక స్వేచ్ఛను, భద్రతను కల్పించింది జగనన్న ప్రభుత్వం. ఇట్లా ఎన్నో ఉన్నాయి చెప్తా పోతే. అదే చంద్రబాబు నాయుడు గారిని కూడా గమనించండి. పద్నాలుగు పంతొమ్మిది పొదుపు సంఘాల మహిళల రుణాలని చెప్పి ఎగరగొట్టినాడు, మోసం చేసినాడు. నిరుద్యోగ భృతి అని మోసం చేసినాడు. ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి మోసం చేసినాడు. పక్కా గృహాలు కట్టిస్తానని చెప్పి మోసం చేసినాడు. ఈరోజు ప్రొద్దుటూరులో ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి వారి పేరుతో రిజిస్టర్ చేపించి వారికి ఒక చిరునామాను, ఒక ఆస్తిని ఇచ్చినాడు జగనన్న. ముఖ్యంగా మీరు ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీ ఇంటికి మేలు జరిగిందంటే జగనన్న ప్రభుత్వం, మరి ఊరికి మేలు జరిగిందంటే రాచమల్లు. ఆ రాచమల్లు చేయగలిగినాడు అంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉండడం చేతనే. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే చేయగలిగినాడు? ఈ జిల్లా వాడు కాబట్టి. ఇది ప్రధానంగా మీరు తెలుసుకోవాలి ప్రజలారా. ఏది ఏమైనా ఎంతైనా జగన్మోహన్ రెడ్డి గారికి కడప జిల్లా అంటే ఎక్కువ ప్రేమ. ఆ కడప జిల్లాలో కూడా కడప పార్లమెంటరీ స్థానంలో ఉండే నియోజకవర్గం ప్రొద్దుటూరు మరింత ప్రేమ. ఆ ప్రొద్దుటూరులో కూడా ఆయన కోసం ప్రాణమైన ఇచ్చే విశ్వాసపాత్రుడు రాచమల్లు, మరింత ప్రేమ. అందుకే ఈ ఊరి అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు మీ పట్ల అమితమైనటువంటి గౌరవంతోనూ నా పట్ల ప్రేమతోనూ పూర్తిగా సహకరించగలిగినాడు. మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తే, మళ్ళీ మీ బిడ్డ రాచమల్లు ఎమ్మెల్యే కాగలిగితే అన్న చెప్పినట్టు ఇప్పుడు జరుగుతూ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలను నిర్విరామంగా, నిరాటకంగా పూర్తి చేసుకుంటాం. ఆరు నెలల ఎనిమిది నెలల కాలంలో పూర్తి చేసుకుంటాం. మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను మీ ముందుకు తీసుకురాగలుగుతా. నేను మాట ఇస్తా ఉన్నా ఈరోజు. నేను మళ్ళీ జగనన్న ప్రభుత్వం వచ్చి మీ దయ వల్ల నేను ఎమ్మెల్యే కాగలిగితే తప్పనిసరిగా ఈ నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీని తీసుకురాగలుగుతాం, ఒక మెడికల్ కాలేజ్. రెండవది, మూసివేయబడిన పాలకేంద్రాన్ని తెరిపించే ప్రయత్నం మనస్ఫూర్తిగా చేస్తా. యువత పట్ల ప్రత్యేకమైన ప్రేమ కనబరిచేవాడు రాచమల్లు ఎప్పుడు కూడా. ఈ నియోజకవర్గంలోని యువత కోసం ఇరవై ఐదు నుంచి నలభై ఎకరాల స్థలములో విస్తీర్ణములో అద్భుతమైనటువంటి స్టేడియాన్ని నిర్మించగలుగుతాం. కొర్రపాడు రోడ్డును ఫోర్ లైన్ చేసి కనీ విని ఎరుగ ఎరుగని రీతిలో వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తా. ఒక్క రోడ్డునే ఫోర్ లైన్ చేస్తూ సెంటర్ లైటింగ్ తీసుకొస్తూ ఫుట్పాత్ చేసి డివైడర్, గ్రీనరీ.
ఏ గొప్ప భాగ్యనగరంలో ఉండే రోడ్డులాగా ఆ రోడ్డును తయారు చేస్తా. ఎందుకంటే అది ముఖ్యమంత్రి గారితో నేను హామీ కూడా తీసుకున్నా. ఎన్నికలు అయిపోయిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నా అని చెప్పి ముఖ్యమంత్రి గారు నాకు మాట ఇచ్చినారు. ఇవి కాకుండా రిటైర్డ్ అయిన ఉద్యోగస్తుల కోసం, వారి విశ్రాంతిగా ఉండేదానికోసం ఒక మంచి భవనాన్ని నిర్మించి వారికి కావలసిన సాంస్కృతిక కానీ కొన్ని కార్యక్రమాలు అక్కడ చేసుకునే దానికి ఏర్పాటు చేస్తారు. కళలకు కానాచైన ప్రొద్దుటూరు కోసం ఇక్కడ ఎంతోమంది కళాకారులు ఉన్నారు. అన్నమయ్య పేరుతో అద్భుతమైనటువంటి ఆడిటోరియాన్ని నిర్మించి తీరుతా అన్నమయ్య గారి పేరుతో నిర్మించి తీరుతా అన్నమయ్య గారి పేరుతో. అన్నిటికీ మించి గ్రామీణ ప్రాంత ప్రజలకు మనస్ఫూర్తిగా మాట ఇస్తానా, మనసా వాచే కర్మేనా. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదట నేను ప్రారంభించే పని గ్రామీణ ప్రాంతాలపైన ప్రత్యేకమైన శ్రద్ధ కనబరుస్తా. ప్రతి గ్రామంలోనూ మురుగునీటి కాలువ సౌకర్యం లేదు. మురికినీటి కాలువ సౌకర్యాన్ని ప్రతి గ్రామానికి ఏర్పాటు చేసి తీరుతా. గ్రామాల యొక్క మౌలిక వసతుల కోసం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనపరుస్తా. జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలన్నా, మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలను మన ఊరికి తెచ్చుకోవాలన్నా జగనన్న ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉంది ప్రజలారా. ఆ జగనన్న ప్రభుత్వంలో మీ బిడ్డ రాచమల్లు ఎమ్మెల్యేగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ వ్యత్యాసాలను మీరు గమనించి నిర్ణయం తీసుకోమని కోరుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసాన్ని గమనించినట్టే ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా పోటీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నాకు, తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన పెద్దలు నంద్యాల వరదరాజరెడ్డి గారికి వ్యత్యాసాన్ని గమనించమని రెండు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీ దగ్గర. ఏమిటి ఆయన ఎన్నికైతే ఏమి నష్టం జరుగుతుంది, నేను ఎన్నికైతే ఏమి లాభం జరుగుతుంది అనే వ్యత్యాసాన్ని మీరు గమనించగలిగితే నాకెక్కడా ఇబ్బంది పడాల్సిన అంశమే లేదు. ఎక్కడ మీరు ఆలోచించరు అని చెప్పి కాస్త నేను అనుకోవాల్సి వస్తుంది. ఆలోచించమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేను. ఆయనకు నాకున్న వ్యత్యాసం మొట్టమొదటి వ్యత్యాసమే. నేను కించపరచాలని మాట్లాడడంలే, కించపరచను కూడా, గౌరవిస్తా ఆయన్ను. ఆయన వయసు ఎనభై ఐదు, నా వయసు యాభై ఐదు, ముప్పై సంవత్సరాల వ్యత్యాసం ఉంది. ముప్పై సంవత్సరాల వ్యత్యాసం ఉంది. నా కొడుకు వయసు ఇరవై ఐదు, నా వయసు యాభై ఐదు. ముప్పై సంవత్సరాల వ్యత్యాసం ఉంది నా కొడుకు నాకు. నాకు వరదరాజరెడ్డికి అంత వ్యత్యాసం ఉందో నా కొడుకు నాకు అంత వ్యత్యాసం ఉంది. నా కొడుకు మాట్లాడే మాటలకు, అతను చదివిన చదువుకు, ప్రపంచాన్ని వాడు చూసిన దానికి, వాని ఆలోచన విధానానికి, ప్రజలకు ఎట్లా చేయాలనే దానికి వ్యత్యాసం ఉందా లేదా ప్రజలారా?
నాకంటే నా కొడుకు మరింత ఆలోచన విధానంలో పదునుగా ఉన్నాడు, మరింత యోగ్యత కలిగి ఉన్నాడు ప్రజలకు అభివృద్ధిని అందించే విషయంలో. నాకు మనస్సు ఉండొచ్చు, ప్రజలకు మేలు చేయాలనే మనస్సు, కానీ ఆ మనస్సుకు తగినటువంటి ఆలోచన విధానం ఉండాలి. నా కొడుకు మనస్సు ఉంది, ఆలోచన విధానం ఉంది, వ్యత్యాసం ఉందా లేదా? అదే వ్యత్యాసమే నాకు వరదరాజరెడ్డి గారికి కూడా ముప్పై సంవత్సరాల వ్యత్యాసం ఉంటుంది. ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే ఒక పెద్ద మనిషి తన జీవితాన్ని కొనసాగించడానికి భారమైనటువంటి వయసులో ఐదు లక్షల జనాభా కలిగిన ఈ నియోజకవర్గాన్ని ఏ మేరకు అభివృద్ధి చేయగలుగుతాడో ఒకసారి ఆలోచించండి ప్రజలారా. ఆయన పని ఆయన చేసుకునే దానికే కష్టపడే వయసు పాపం. మరి ఈ ఊరు అభివృద్ధిని సాధించగలుగుతాడా? వయసులో ఉండేటప్పుడే ఆయన అభివృద్ధిని చేయలేకపోయినాడు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి నిధులు మంజూరు చేసినప్పుడే ఆ నిధులను ఖర్చు పెట్టలేక వెనక్కి పంపించగలిగినాడు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో పనిచేసినప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో తాగడానికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్నే ఇక్కడ పూర్తి చేయలేకపోయినాడు. నలభై ఒక్క వార్డుల్లో రోడ్లు కాలువలు నిర్మించలేకపోయినాడు. పక్కకు తీసేసిన పార్కును అభివృద్ధి చేయకపోవడం, పైగా ఆ పార్కును పూర్తిగా నాశనం చేసేదానికోసం అక్కడ వాటర్ ట్యాంక్ కట్టే ప్రయత్నం చేసినారు. నేను ఆపగలిగినా కాబట్టి, నేను నిలపగలిగినా కాబట్టి ఆ పార్కును ఇప్పుడు అభివృద్ధి చేసేదానికి అవకాశం వచ్చింది. అభివృద్ధి చేయగలిగినా మీరు అనుభవిస్తూ ఉన్నారు. ఇదే ఆయనకు నాకు ఉండే వ్యత్యాసం, ఆలోచన విధానం ఇట్లనే ఉంటుంది. ఆయనకు నాకు ఉండే విధానం. ఎక్కడైనా ఎప్పుడైనా ఆయన ఈ నియోజకవర్గంలో కరుణతో, జాలితో, దయతో ఒక్క మంచి పని, ఒక బిడ్డ పెళ్లి చేసినాడా, ఒక పిల్లను చదివించినాడా, ఒక్క కుటుంబాన్ని సంస్కరించినాడా అని అడుగుతా ఉన్నా. అభివృద్ధి చేయలేకపోయా. ఆయన పట్టిన జెండా తెలుగుదేశం పార్టీ అబద్ధాల జెండా అయిపోయా. ఆయన మానవతా హృదయం లేఖమెంతైనా లేకపోయా. ఆయన చేయడానికి వయసు కూడా దాటిపోయా. మరి ఈ పరిస్థితుల్లో ఆయన ఎన్నిక చేసుకుంటే ఈ నియోజకవర్గానికి అభివృద్ధికి మీరు ఓటేసినట్ట, అభివృద్ధిని ఆపడానికి ఓటేసినట్ట అని ఆ ఒక్క విషయాన్ని ఆలోచించమని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నన్ను కూడా ఆలోచించండి. రాచమల్లనే ఇతనికి మనం ఓటేసిన ద్వారా ఏం సాధించగలిగినాడు ఈ ఐదేళ్లలో? ఎస్, మీ కొరకు నేను నూట ఇరవై కోట్ల రూపాయలతో నలభై ఒక్క వార్డుల్లో అడిగిన ప్రతి చోట రోడ్డేసిన, కాలువ నిర్మించాను. మీకోసం నిబద్ధతగా కష్టపడి నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరుకు ఇరవై ఏడు కిలోమీటర్లు పైప్ లైన్ ద్వారా నీటిని ప్రవహింపజేసి రెండు కుళాయిల దగ్గర నీటిని శుద్ధి చేసే సిస్టమ్ అంతా ఏర్పాటు చేసి కొత్తగా నిర్మించిన నాలుగు వాటర్ ట్యాంకులు, పాతగా ఉండబడిన పదమూడు కలిపితే పదిహేడు వాటర్ ట్యాంకులకు నీళ్లను సప్లై చేసి శుద్ధి చేసిన నీటిని మీకు ప్రతిరోజు ఉదయం సాయంకాలం కావలసినంత నీరు పట్టపగులు మీకు ఇస్తా ఉన్నా అని చెప్పడానికి చాలా సంతోషపడతా ఉన్నాను నేను. ఇవి కాకుండా పార్కును అభివృద్ధి చేసినాం ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు. మైదుకూరు రోడ్డును మూడు కోట్ల అరవై ఆరు లక్షలతో సుందరీకరణ చేయగలిగినాం. రెండు కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డును సుందరీకరణ చేయగలిగినాం. అక్కడ అమ్మవారిశాల స్తూపాన్ని ఏర్పాటు చేసుకోగలిగినాం. పట్టణంలో జాతికి మేలు చేసిన ప్రముఖుల యొక్క విగ్రహాలను స్థాపించుకోగలిగినాం. జాతీయ జెండాను సెంటర్లో మనం ఆవిష్కరించి మీ గుండె పొంగేలాగా, మీ గుండె లోపల రాచమల్లు శభాష్, ఈ విషయానికి నేను అభినందిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా నన్ను అభినందించే విధంగా జాతీయ జెండాను అక్కడ ఆవిష్కరించుకోగలిగినాం. ఇవి కాకుండా నూట అరవై కోట్ల రూపాయలతో నూతన పైప్ లైన్, నీటిని సప్లై చేసే పైప్ లైన్ మారుస్తూ ఉన్నాం, పనులు జరుగుతూ ఉన్నాయి. నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు జరుగుతూ ఉన్నాయి. నాలుగున్నర కోటితో బస్టాండ్ పని పూర్తయి చివరి దశలో ఉంది. యాభై మూడు కోట్ల రూపాయలతో భారతదేశంలోనే ఉండబడిన గొప్ప మార్కెట్లలో ఒక మార్కెట్గా శివాలయ సెంటర్లో మీకోసం అందమైన మార్కెట్ను ఇరవై ఐదు కోట్ల రూపాయల పనిని పూర్తి చేసినాం. ఆరు నెలల కాలంలో పూర్తయిపోయింది. రామేశ్వరం పెన్నా రివర్ పైన యాభై రెండు కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ బ్రిడ్జిని నిర్మిస్తూ ఉన్నాం. ముప్పై కోట్ల రూపాయల పని జరిగింది. ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసినాం. వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి అరవై ఐదు కోట్ల రూపాయలు తరగతి గదులకు కానీ, ల్యాబ్కు కానీ, బాయ్స్ అండ్ గర్ల్స్ హాస్టల్ కానీ ఏర్పాటు చేసి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నాం. ముప్పై కోట్ల రూపాయల పని జరిగింది. ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసినాం. వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి అరవై ఐదు కోట్ల రూపాయలు తరగతి గదులకు కానీ, ల్యాబ్కు కానీ, బాయ్స్ అండ్ గర్ల్స్ హాస్టల్ కానీ ఏర్పాటు చేసి ఇరవై ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి చేసినాం. ఇవి కాకుండా నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు నిర్మించగలిగినాం. Guravaiah Thota, arts college road, Sriramula Kota Peta, B G R road ఇవన్నీ వైడెన్ చేసి మీకు కావలసిన సౌకర్యాన్ని అందించగలిగినాం. గ్రామీణ ప్రాంతాలకు రెండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కోసం రోడ్లు నిర్మించగలిగినాం, బడిగట్టగలిగినాం. నాడు నేడు మనబడి కింద యాభై ఆరు కోట్ల రూపాయలతో మీ మీ గ్రామాలలో, మీ మీ వార్డుల్లో ఉండే స్కూళ్ళ యొక్క రూపురేఖలను మార్చి మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసినాం అమ్మలారా, అక్కలారా. ఇవి కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్కు ఇరవై నాలుగు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించగలిగినాం. గ్రామ గ్రామాన సచివాలయాన్ని ఏర్పాటు చేసి జగనన్న ప్రభుత్వంలో గాంధీ తాత కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని మీ వీధిలోకి, మీ గ్రామంలోకి తీసుకొచ్చి పద్నాలుగు మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు అక్కడ ఉంచి పరిపాలన మీ ఇంటి ముందరనే కొనసాగించగలిగినాం. గ్రామ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రభుత్వం ద్వారా అందాల్సినటువంటి మీ ప్రయోజనాలను మీ వాకిటి ముంగిటకు తీసుకురాగలిగినాం. పెన్షన్ లాంటి విషయాలలో సంస్కరణ చేయగలిగినాం. వయసు తగ్గించగలిగినాం, పెన్షన్ పెంచగలిగినాం. ఏ బడిలోనో గుడిలోనో ఇవ్వకుండా తెల్లవారకముందే మీ ఇంటి దగ్గరికే పెన్షన్ పంపించగలిగినాం. ఆరోగ్యశ్రీ కార్డును ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలకు పెంచడమే కాకుండా వెయ్యి జబ్బుల నుంచి మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులు మీరు చూపించుకునే విధంగా మార్పు చేయగలిగింది. రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్లో నాలుగు రాష్ట్రాలలో మీ కుటుంబ సభ్యులకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసుకునే ఏటీఎం కార్డు లాంటి ఆరోగ్యశ్రీ కార్డును జగనన్న ప్రభుత్వం మీకు అందించగలిగింది. ఈ నియోజకవర్గంలో యాభై వేల మంది పొదుపు సంఘాలకు సంబంధించిన మహిళల యొక్క రుణాలను దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలు నాలుగు విడతలుగా జగనన్న చెల్లించగలిగారు. కొద్దో గొప్ప కొద్దో గొప్ప కొద్దో గొప్ప పొదుపు సంఘాల మహిళలకు ఇవ్వాల్సిన డబ్బు ఉంటే ఆ డబ్బును ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసి ఆపినాడు. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు సంవత్సరానికి ఒక్కసారి చెల్లెమ్మలకు ఇచ్చే పెన్షన్ ఉంటే ఆ ఇంట్లో భర్త ప్రయోజకుడు కాకపోతే ఆ పిల్లలను ఏ విధంగా ఆ పాప చూసుకుంటుందని చెప్పి గొప్ప మనసుతో జగనన్న చేయూత తీసుకొస్తే దాన్ని కూడా మోకాలడ్డి ఇయ్యకుండా ఆపుదల చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి విజ్ఞప్తి చేసి విజ్ఞప్తి చేసి చిట్ట చివరకు చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీ ద్వారా ఎన్నికల కమిషన్కు ఫిర్యా ఎన్నికల కమిషన్ పైన ఒత్తిడి తెచ్చి పలుకుబడి ఉపయోగించి అది ఎన్నికల కమిషనా ఎన్డీఏ కమిషనా ప్రజలే అర్థం చేసుకోవాలా. ఆపుదల చేసినారు. మీరు ఆపుదల చేసిన ఉత్తర్వులు మాకిస్తే కోర్టుకు పోతామని జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉత్తర్వులు తీసుకొని హైకోర్టులో వేసి దేవుని దయ వలన మీ అందరి ప్రేమ చేత హైకోర్టు తీర్పునిచ్చింది నిన్నటి దినం. ఏమని? పదవ తారీఖు ఈరోజు ప్రభుత్వం దగ్గర డబ్బు ఉంటే కన్నా ప్రజలకు ఇవ్వాల్సిన చేయూత కానీ ఆసరా కానీ డబ్బులు ఇయ్యొచ్చని చెప్పి హైకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాడు రాచమల్లు. కారణం, రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు పేదవాళ్ళ చేతుల్లోకి పోతుంది. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పేదవాళ్ళ అకౌంట్లోకి పోతా ఉంటే జగనన్న జగనన్నకు సంబంధించిన మేము పండగ చేసుకుంటా ఉంటే చంద్రబాబు నాయుడు బాధపడతా ఉన్నాడు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, పేద ప్రజల కోసం ఎవరు పాటుపడతా ఉన్నారు, ఎవరు మోకాలడ్డుతా ఉన్నారని చెప్పి. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సాధించి పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. ఆ జెండా చేతబట్టినటువంటి మీ బిడ్డ రాచమల్లు. ఇది కాకుండా ఎస్సీల ఇళ్లకు కరెంటు ఉచితం ఇవ్వగలిగినాము.
నాయి బ్రాహ్మణ సోదరుల షాపులకు కరెంటు ఉచితం ఇవ్వగలిగినాం. నాయి బ్రాహ్మణులకు పాలక మండలిలో ధర్మకర్తలి దేవాలయాలకు సంబంధించిన దాంట్లో చోటు తప్పనిసరి ఇవ్వాలని చెప్పి జీవో ఇష్యూ చేయగలిగినాం. టీటీడీ లాంటి పాలక మండలిలో కూడా నాయి బ్రాహ్మణ సోదరుడు తప్పనిసరిగా ఒకరుంటారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వారికి రాజకీయ ప్రాధాన్యతనిచ్చి పదవులనిచ్చి పరిపాలన చేయించగలిగినాం. ఈ నియోజకవర్గంలో చేనేత ఆడపిల్లలకు, నా చెల్లెమ్మలకు ఇద్దరికి ఉన్నతమైన పదవులను, గౌరవాన్ని ఇవ్వగలిగినాం. జింకా విజయలక్ష్మి నా చెల్లెలకు అత్యున్నతమైనటువంటి పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ పదవినిచ్చి చాలా గౌరవాన్ని ప్రభుత్వం ఇచ్చింది. మున్సిపల్ చైర్మన్గా, పట్టణ ప్రథమ పౌరురాలుగా మరొక చెల్లెలు భీమునిపల్లి లక్ష్మీదేవి గారికి ఉన్నతమైన పదవిలో కూర్చోబెట్టగలిగినాం. ఆమె పట్ల మేము ఎప్పుడు కూడా గౌరవాన్ని ఇచ్చినాం, స్వేచ్ఛనివ్వగలిగినాం. ఆమెను ఎప్పుడు కూడా రబ్బరు స్టాంపులాగా మేము ఉపయోగించలేదు వరదరాజురెడ్డిలాగా. మరొక యాదవ కులానికి సంబంధించిన బీసీ సోదరుడు శేఖర్ యాదవ్ గారిని సొంతం నా తమ్ముని కంటే ఎక్కువ చూసుకున్నా. శేఖర్ యాదవ్ను నా తమ్ముని కంటే ముమ్మారు చెప్తా ఈ మాట నేను. శేఖర్ యాదవ్ను నా తమ్ముని కంటే ఎక్కువ చూసుకున్నా. చూసుకొని డెబ్బై ఐదు వేల ఓట్లు కలిగినటువంటి ప్రొద్దుటూరు మండలానికి, కడప జిల్లాలోని పెద్ద మండలం ప్రొద్దుటూరు మండలం, దీనికి శేఖర్ను నేను మండలాధ్యక్షుని చేయగలిగిన సామాన్యమైనటువంటి పేద కుటుంబం నుంచి వచ్చిన నా తమ్ముడు శేఖర్ను స్వేచ్ఛగా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నా. నా హయాంలో ఎంతమందినో కార్యకర్తలను నాయకులుగా తయారు చేయగలిగిన, కౌన్సిలర్లుగా తయారు చేయగలిగిన, నా తమ్ముడు కాజాను మున్సిపల్ వైస్ చైర్మన్ చేయగలిగిన, జెడ్పీటీసీ మెంబరుగా గోపల్లికి సంబంధించి నా తమ్ముడు గోవర్ధన్ భార్యని చేయగలిగిన అంజనమ్మను, మరొక జెడ్పీటీసీ మెంబరుగా రామాపురం గ్రామానికి సంబంధించి దళిత బిడ్డ మా యాకోబ్ కూతురును జ్యేష్ఠాది శారదమ్మను చేసి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసి ఆ పాపను జిల్లా పరిషత్ వైస్ ప్రెసిడెంట్గా, చైర్మన్గా చేయగలిగినాం. అంటే అన్ని కులాలకు సమానమైనటువంటి రాజ్యాధికారాన్ని ఇప్పించినాం. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలిగినాం. సంక్షేమ పథకాలతో పేదవారి గడప గడపకు ఆర్థికంగా మేలు చేయగలిగినాం. మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఇమ్మని మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా. ఈ సందర్భంలోనే వరదరాజురెడ్డి గారికి నాకు వ్యత్యాసాన్ని గమనించమని కోరుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసాన్ని గమనించమని కోరుతా ఉన్నా. ఆ వ్యత్యాసాన్ని గమనించి మీ కుటుంబాలకు ఈ ఊరికి ఎవరు మేలు చేసింటే, మీ బిడ్డ రాచమల్లు మేలు చేసింటే, రాచమల్లు పట్టిన జెండా మీకు మేలు చేసింటే నాకు ఓటేయమని అభ్యర్థిస్తా ఉన్నా. నేను మీ కుటుంబాలకు కానీ ఈ నియోజకవర్గానికి కానీ మేలు కానీ అభివృద్ధి కానీ చేసి ఉండకపోతే నన్ను తిరస్కరించండి, నిరభ్యంతరంగా తిరస్కరించండి. ప్రజాస్వామ్యంలో అంతిమంగా గెలవాల్సింది నేను వరదరాజురెడ్డి కాదు ప్రజలారా. ప్రజాస్వామ్యంలో అంతిమంగా గెల గెలవాల్సింది ప్రజలే, ప్రజల తీర్పే. ప్రజల తీర్పే ఎవరికైనా.